Hi viewers, ఈరోజు Eenadu Editorial పరిశీలిస్తే నిజంగా మనం తాగుతుంది మంచినీరేనా, మనం తింటున్న తిండి మంచిదేనా, పీల్చే గాలి మంచిదేనా, మనం ఉంటున్న నేల నిజంగా దీనివల్ల మనకి ఏ ఇబ్బంది ఉండదు, ఇన్ని ఆలోచనలు వచ్చాయి. బట్ అన్నీ నిజమే. దాదాపు మన భారతదేశంలో సాగు నేలల్లో 30% నిస్సారం అయిపోయింది, పంట పనికిరా ఇంకా అవి. ఇది సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహానే చెప్పారు. అండ్ నదులలో, చెరువులలో, కాలువలో కలుగుతున్న నీళ్ళు ఉన్నాయి కదా, అందులో 100% మన ఇళ్ళలో నీళ్ళు, చెరువు మురుగు నీళ్ళు ఆ విధంగా కలుస్తున్నాయి అనుకుంటే అందులో 75% శుద్ధి చేయకుండా కలుస్తున్న వ్యర్థాలే. దాంతో ఆ చెరువుల్లో, కాలువల్లో, నదుల్లో ఉన్న నీరు తాగిన వాళ్ళకి కలరా, డయేరియా, చర్మవ్యాధులు రకరకాలు వస్తూ ఉన్నాయి. ఇది నీటికి సంబంధించి అంటే ఇంకా ఉంది నీటికి సంబంధించి నీరు పెద్ద పెద్ద గనులు ఉంటాయి, మైన్స్ ఉంటాయి. ఆ మైన్స్ తవ్వంగా వ్యర్థాలు అంటే అవి మళ్ళీ ఈ నెలలోనే కలుస్తూ ఉన్నాయి. మీకు బాగా గుర్తుంటే ఆమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ దగ్గర అద్భుతమైనటువంటి యురేనియం నిక్షేపాలని తవ్వితేద్దామని చెప్పేసి అనుకున్నప్పుడు అంతా కూడా అపోజ్ చేసి ఆపుకున్నారు. ఎందుకు? ఆ యురేనియం తవ్వకాలు జరుపుతున్నప్పుడు వాటి యొక్క వేస్ట్ వచ్చేసి కృష్ణానదిలో కలుస్తుంది. కృష్ణానదిలో కలిసింది అంటే ఆ దిగువ ప్రాంతాలు మొత్తం శ్మశానం అయిపోతాయి, అంతే. అంత ప్రమాదకరం అవి, రేడియో ఎలిమెంట్స్ అవి. సో ఇప్పుడు విషయం ఏంటి, నీరు కలుషితం ఆ రకంగా అయిపోతుంది. సాయిల్ వచ్చేసి ఏంటి, అడ్డదిడ్డంగా మన వాళ్ళు వాడే కెమికల్స్, ఫర్టిలైజర్స్ అనేసి cadmium, cobalt, chromium, arsenic, lead అన్ని ప్రమాదకరమైనటువంటి రసాయనాలే మన బాడీలోకి వెళ్ళేది. దాంతో లేనిపోని వ్యాధులు. ఇప్పుడు మనం తింటున్న ఫుడ్ వల్ల కూడా మనకు చాలా సమస్యలు వస్తున్నాయి. కారణం ఏంటంటే ఈ కెమికల్స్ వాడేది. అందుకే మన వాళ్ళు చెప్తారు, ఏం వ్యవసాయం అది, జీరో బడ్జెట్ వ్యవసాయం కాదండి, ప్రకృతి వ్యవసాయం, సేంద్రీయ వ్యవసాయం. వాటిని ఎంకరేజ్ చేయాలి. తక్కువ దిగుబడి వచ్చినా వాటితోనే ఇంకా మనం బతకాలి, వాటితోనే మన భూమి బాగుండిద్ది. ఆ రకంగా అడుగులు వేస్తే మంచిది. మీకు బాగా గుర్తుంటే ఎంఎస్ స్వామినాథన్ చనిపోయినప్పుడు, హరిత విప్లవం పితామహుడు ఎంఎస్ స్వామినాథన్ చనిపోయినప్పుడు నేను ఇదే చెప్పాను, ఆయన వల్ల హరిత విప్లవం వచ్చింది, బ్రహ్మాండంగా మనం అంతా కూడా దిగుబడి పెంచుకున్నాము, మన సాగు పెరిగింది, అదే అనుకున్నాం. బట్ ఆ తర్వాత పర్యవసానాన్ని గమనిస్తే నేల మొత్తం నిస్సారం అయిపోయింది. చాలా చోట్ల అడ్డదిడ్డంగా భూమిని పొల్యూట్ చేసి పడేశారు. ఇక coming to world wide top 20 polluted cities తీసుకుంటే అందులో 12 మన ఇండియాలోనే ఉన్నాయి. అత్యంత దారుణమైన పొల్యూటెడ్ సిటీగా ఢిల్లీ తేలుతూ ఉంది. అది క్యాపిటల్ సిటీస్లో ఫస్ట్ ప్లేస్లో ఉంది. అసలు సమ్మర్ వచ్చింది అన్న, వింటర్ వచ్చింది అన్న వణికిపోతారు ఢిల్లీ వాళ్ళు, ఎందుకంటే చుట్టుపక్కల మొత్తం పొల్యూషన్ అంతా ఢిల్లీలోనే. సో ఇలా చెప్పుకుంటూ పోతే నీరు పొల్యూట్ అయిపోయి, గాలి పొల్యూట్ అయిపోయి, నేల పొల్యూట్ అయిపోయి, అసలు ఏది స్వచ్ఛత లేకుండా అయిపోతుంది. సో నేను ఈ వీడియో ద్వారా చెప్పేది, ఎడిటోరియల్ కూడా వాళ్ళు మెన్షన్ చేసింది ఏంటంటే, మీరు ఇక నుంచి ఎరువులు తక్కువ వాడుతూ నేలను సారవంతంగా మార్చుకునే సేంద్రీయ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం అడుగులు వేయండి. ఆ రకం ప్రభుత్వాలకు ప్రోత్సాహకాలు మీకు అందిస్తాయి. తర్వాత తాగే నీరు ఎంత శుద్ధిగా ఉందో లేదో జాగ్రత్త చూసుకొని వాడుకోండి. తర్వాత కొన్ని కూరగాయలు, పండ్లు అవన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా చూసి తీసుకోండి. కెమికల్ రిలేటెడ్ దయచేసి పండ్లను పండేయొద్దు, అండ్ కెమికల్ రిలేటెడ్ వచ్చేసి తినే వాటిలో వాడొద్దు. తర్వాత గాలి, స్వచ్ఛమైన గాలి పీల్చలేకంటే స్వచ్ఛమైన గాలి దొరక్క నా అర్థం. అక్షరాల లక్షల్లో చనిపోతున్నాం మన భారతదేశంలో. ఒక 2021 ఆ మూమెంట్లోనే 20 లక్షల మంది సరైన తాగునీరు లేక చనిపోయారు. ఈ సరైన గాలి పీల్చలేక, అంటే స్వచ్ఛమైన గాలి దొరక్క, పొల్యూటెడ్ ఎయిర్ వల్ల 2 లక్షల మంది చనిపోయారు లాస్ట్ ఇయర్. ఇలా చెప్పుకుంటే పోతే లక్షల్లో మరణాలు only because of pollution, pollution, pollution. So ఇది మన దౌర్భాగ్యం. ఇకనైనా మనోళ్ళు మారాలి. ఆ రకంగా ప్రభుత్వాలు కోఆపరేట్ చేసేసి భూమిని కాపాడుకుందాం, నీరుని కాపాడుకుందాం, గాలిని కాపాడుకుందాం, మనల్ని మనం కాపాడుకుందాం. తినే అన్నం విషం కావద్దు, పీల్చే గాలి విషం కావద్దు, తాగే నీరు విషం కావద్దు, అండ్ మన చుట్టుపక్కల ఉన్న వాతావరణం విషం కావద్దు అన్నప్పుడు ఇక్కడి నుంచైనా రక్షణ చర్యలు తీసుకోవాలి.